Gv News Telugu ప్రేక్షకులకు స్వాగతం. రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్ మహానగరంలో వర్షాల కారణంగా రోడ్లు అస్తవ్యస్తంగా మారింది. కుండపోత వర్షం కురవడంతో నగర ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. డ్రైనేజీలు ఉప్పొంగి రోడ్లు కనీసం నడవడానికి దారులు వెతుక్కోవాల్సి వస్తుందని ప్రజలు మీడియాతో వెల్లబుచ్చారు. ఇటీవల telangana ముఖ్యమంత్రి పరిస్థితిని పరిశీలించి స్కూల్ కు సెలవులు కూడా ప్రకటించారు. తీసుకున్న telangana ప్రభుత్వం మరో నిర్ణయం ఏంటంటే కొన్ని ప్రధానమైన ప్రదేశాల్లో రోడ్ జోన్ విధించారు. ఈ భారీ వర్షాలు కనీసం వారం రోజులు ముప్పు తప్పదని వాతావరణ శాఖ వివరించింది. హైదరాబాదు నగరంలో అతి కీలకమైన అంశం ఏంటంటే డ్రైనేజీ సమస్య. ఈ డ్రైనేజీ సమస్య ప్రజలను ఎప్పుడు బాధిస్తూనే ఉంటుంది. ఎన్ని ప్రభుత్వాలు మారినా సమస్యకు పరిష్కారం చూపకపోవడం విడ్డూరం. ఈ విషయాన్ని ప్రజలు తమ ఆవేదన మీడియాతో వెల్లబుచ్చుకున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ నగరం మరీ దారుణ పరిస్థితికి చేరుకుందని తెలుస్తోంది. ఇళ్లల్లోకి నీళ్లు రావడం, వరదల్లో చొచ్చుకుపోతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ నగరం మరీ దారుణ స్థితికి చేరుకుందని తెలుస్తోంది. ఇళ్లల్లోకి నీళ్లు వరదల్లా చొచ్చుకు వస్తున్నాయి. స్లమ్ ఏరియాలో మరీ అధ్వానంగా మారాయి. చాలా ప్రదేశాల్లో రోడ్లు కనబడక మరికొంతమంది చనిపోయినట్లు సమాచారం. ఎక్కడికక్కడ రోడ్ జోన్లు ప్రకటించారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. వ్యాపారాల్లో మరికొన్ని రంగాల్లో భారీ నష్టం వస్తుందని అనలిస్టులు అంటున్నారు. ఈ నష్టం తెలుగు రెండు రాష్ట్రాలు గట్టి దెబ్బ ప్రభుత్వాలకు తలిగే అవకాశం పోలేదు. ఇల్లో నుంచి బయటికి రావడానికి కనీసం వారి అత్యవసరానికి కూడా ఇబ్బందులున్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ అతి భారీ వర్షాలు చూస్తుంటే మరో వైనాడ్లా మారే అవకాశాలు సూచనగా మరికొంతమంది అనలిస్టులు భావిస్తున్నారు. మరిన్ని వీడియోస్ కోసం Gv News Telugu YouTube channel ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Gv News Telugu ప్రేక్షకులకు స్వాగతం. రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్ మహానగరంలో వర్షాల కారణంగా రోడ్లు అస్తవ్యస్తంగా మారింది. కుండపోత వర్షం కురవడంతో నగర ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. డ్రైనేజీలు ఉప్పొంగి రోడ్లు కనీసం నడవడానికి దారులు వెతుక్కోవాల్సి వస్తుందని ప్రజలు మీడియాతో వెల్లబుచ్చారు. ఇటీవల telangana ముఖ్యమంత్రి పరిస్థితిని పరిశీలించి స్కూల్ కు సెలవులు కూడా ప్రకటించారు. తీసుకున్న telangana ప్రభుత్వం మరో నిర్ణయం ఏంటంటే కొన్ని ప్రధానమైన ప్రదేశాల్లో రోడ్ జోన్ విధించారు. ఈ భారీ వర్షాలు కనీసం వారం రోజులు ముప్పు తప్పదని వాతావరణ శాఖ వివరించింది. హైదరాబాదు నగరంలో అతి కీలకమైన అంశం ఏంటంటే డ్రైనేజీ సమస్య. ఈ డ్రైనేజీ సమస్య ప్రజలను ఎప్పుడు బాధిస్తూనే ఉంటుంది. ఎన్ని ప్రభుత్వాలు మారినా సమస్యకు పరిష్కారం చూపకపోవడం విడ్డూరం.
ఈ విషయాన్ని ప్రజలు తమ ఆవేదన మీడియాతో వెల్లబుచ్చుకున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ నగరం మరీ దారుణ పరిస్థితికి చేరుకుందని తెలుస్తోంది. ఇళ్లల్లోకి నీళ్లు రావడం, వరదల్లో చొచ్చుకుపోతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ నగరం మరీ దారుణ స్థితికి చేరుకుందని తెలుస్తోంది. ఇళ్లల్లోకి నీళ్లు వరదల్లా చొచ్చుకు వస్తున్నాయి. స్లమ్ ఏరియాలో మరీ అధ్వానంగా మారాయి. చాలా ప్రదేశాల్లో రోడ్లు కనబడక మరికొంతమంది చనిపోయినట్లు సమాచారం. ఎక్కడికక్కడ రోడ్ జోన్లు ప్రకటించారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. వ్యాపారాల్లో మరికొన్ని రంగాల్లో భారీ నష్టం వస్తుందని అనలిస్టులు అంటున్నారు. ఈ నష్టం తెలుగు రెండు రాష్ట్రాలు గట్టి దెబ్బ ప్రభుత్వాలకు తలిగే అవకాశం పోలేదు. ఇల్లో నుంచి బయటికి రావడానికి కనీసం వారి అత్యవసరానికి కూడా ఇబ్బందులున్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ అతి భారీ వర్షాలు చూస్తుంటే మరో వయనాడ్లా మారే అవకాశాలు సూచనగా మరికొంతమంది అనలిస్టులు భావిస్తున్నారు. మరిన్ని వీడియోస్ కోసం Gv News Telugu YouTube channel ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.